ఓం అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్తే. చైత్రమాస పున్నము కాబట్టి ఈరోజు అరుణాచలంలో కిక్కిరిసిన భక్తులు అందరూ ఈరోజు చాలా ఎక్కువ రష్ ఉంది. దర్శనానికైతే ఒక ఐదారు గంటలు పట్టేలాగా ఉంది. స్వామివారికి దర్శనార్థం చైత్రమాస పున్నానికి భారీగా జనాలు వచ్చారు. చూడండి క్యూ లైన్ ఎలాగ ఉందో. అసలు ఐదారు గంటలు వెయిట్ చేసినా కూడా ఐదారు గంటలైనా కూడా స్వామి దర్శనం దొరుకుతుందో లేదో తెలియదు.
టుడే గుడి దర్శనానికి ఉండే రష్ ఎంత రష్ ఉన్నారు ఈరోజు గుడి దర్శనానికి.
తమిళియన్స్ ముఖ్యంగా ఈ చైత్రమాస పున్నానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అందువలన ఆంధ్ర వాళ్ళతో పాటు తమిళనాడు వాళ్ళు కూడా ఎక్కువ భారీ అంటే భారీ జనం వచ్చేసారు.
గుడి దర్శనానికి రష్ అరుణాచలం. చిట్టమ్మా
స్వామి దర్శనంకి అవుతుందో లేదో కూడా ఈరోజు తెలియడం లేదు.
చెప్పు, మన దర్శనానికి రష్
కానీ వెయిట్ చేసి అందరూ కూడా స్వామి దర్శనార్థం వెయిట్ చేస్తున్నారు.
మన కదా మన జనానికి ఎంత రష్ ఉన్నారు.
అందరూ స్మరించండి, ఓం అరుణాచలేశ్వరాయ నమః. స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ.